హాయ్ అండి, తమ్నైల్ చూసే ఉంటారు కదా. ఈరోజు మళ్ళీ మాట్లాడాలి అనేసి అనుకుంటున్నామండి. ఎందుకంటే మనం మాట్లాడటానికి లేదులే, కానీ వాళ్ళు ఒక సెలబ్రిటీ హోదాలో ఉన్నారు కాబట్టి. సో నాకు manchu manoj అంటే చాలా చాలా ఇష్టం అండి. చాలా చాలా అని కాదు కానీ ఇష్టం అన్నమాట. అంటే ఫస్ట్ నుంచి కూడా ఆయన అంటే కొంచెం అభిమానం, ఇష్టము అలా ఉంటాను. సో ఆయన మాటలు కానీ మాట్లాడే విధానం కానీ నాకు నచ్చింది. ఇప్పుడు ఎలా ఉన్నా కానీ నాకు ఫస్ట్ నుంచి కూడా కొంచెం అభిమానము ఉందనే చెప్పవచ్చు అనమాట. ఇంకపోతే మొన్నటిదాకా మనకి న్యూస్ బాగా అసలు మొత్తం వైరల్ వైరల్ అనుకోండి, అసలు మొత్తం యూట్యూబ్నే ఒక షేక్ చేసింది. ఎందుకు షేక్ చేసింది అనేసి నేను చెప్తున్నానంటే, మోహన్ బాబు గారు ఏదైతే జర్నలిస్ట్ని కొట్టడం, అదే కొట్టడం, మైక్ తీసుకొని ఆయన్ని కొట్టటము, దాంట్లో ఆయన పాపం ఇయర్ ప్రాబ్లం అయ్యి ఆయనకి ప్లాస్టిక్ సర్జరీ చేయటము, ఇవన్నీ కూడా మనకి తెలిసిందే. ఎందుకంటే సెలబ్రిటీ జర్నలిస్ట్ని కొట్టడం అనేది కొంచెం చెప్పుకోదగ్గ విషయమే. ఎందుకంటే కొట్టడం అనేది గమ్మున ఎవరు చేయరు. ఎందుకంటే మనకి ఏదైనా కానీ మనం ఒక పాపులర్ అవ్వాలంటే మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీడియానే గుర్తొచ్చింది కదా. మీడియా తలుచుకుంటే ఏదైనా చేయగలదు అన్నట్లుగా మీడియా వల్లనే మనకి చాలా చాలా జరుగుతాయి. అన్నలానే కొన్ని వాళ్ళ వ్యూస్ కోసం వాళ్ళు ప్రయత్నం చేశారు. ఈయన ఆల్రెడీ ప్రెస్టేషన్లో ఉండి పదే పదే పాపం ఆ న్యూస్ రావటంతో ఆయన కొంచెం ఇదయ్యి, మోహన్ బాబు గారి గురించి మనందరికీ తెలిసింది కదా, కొంచెం స్ట్రిక్ట్ అండ్ కోపం అన్నీ ఉన్నాయి అంటారు. కానీ ఇప్పుడు చాలా వరకు కూడా అదంతా అంటే అదంతా కూడా కొంచెం ఎందుకో అనిపించట్లేదు అనమాట. ఎందుకంటే మనకి ఇన్సిడెంట్లన్నీ చూసిన తర్వాత మనకి అర్థమవుతుంది ఆయన ఎంత స్ట్రిక్ట్. అలానే మీడియాని కొట్టడం మీద కూడా చాలామంది ఆగ్రహం వ్యక్తం చేశారు. అలానే ఈ మొత్తం జర్నలిస్ట్ మొత్తం కూడా సారీ చెప్పాలనేసేసి మోహన్ బాబు గారిని అయితే డిమాండ్ చేయటం కూడా జరిగింది. అలానే మోహన్ బాబు గారు ఆ టెన్షన్స్కి, ఆయనకి 78 ఇయర్స్ అంట, ఆ టెన్షన్స్కి ఆయన బీపీ అయితే హై అయిపోయి హాస్పిటల్లో అడ్మిట్ అయిపోయి ఆయనకి బీపీ ఫ్లక్చువేట్ అవుతూ ఆయనకి కొంచెం ఆ ఇయర్ దగ్గర కూడా, ఆ ఇయర్ కన్ను దగ్గర కూడా కొంచెం దెబ్బ తగలటం కూడా ఆల్రెడీ వాళ్ళ డాక్టర్ మాట్లాడటం కూడా మనం అందరం కూడా కాంటినెంటల్ హాస్పిటల్లో అడ్మిట్ అవుతాం కూడా మనం చూసాము. వీడియో కూడా వచ్చింది. ఆయన చూసే డాక్టర్ గారు కూడా మనకి చెప్పటం కూడా జరిగింది. ఇంకపోతే మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే ఇప్పుడు అన్నదమ్ముల గొడవలండి. అన్నదమ్ముల గొడవలు అనేది ప్రతి ఇంట్లో కూడా ఉన్నాయి, ప్రస్తుతానికి ఉన్నాయి, ముందు ముందు కూడా ఉంటాయి. చాలా ఇళ్ళల్లో ఉన్నాయండి అన్నదమ్ముల్ని. మనకి చాలా వరకు కూడా ఇంటి పెద్ద కొడుకునే చాలామంది చూస్తారు. ఇది ఎంతమందికి వాస్తవం అనిపించిందో తప్పకుండా అయితే కామెంట్స్లో తెలపండి. ఎందుకంటే ఇంటి పెద్ద కొడుకున్నంత ప్రిఫరెన్స్ కానీ, ఇంటి పెద్ద కొడుకున్నంత ఇది కానీ చిన్న కొడుక్కి చాలా తక్కువ ఉండిద్దండి. అది వాళ్ళకి ఎవరైతే ఇలాంటి ప్రాబ్లంను ఫేస్ చేస్తున్నారో వాళ్ళకైతే ఖచ్చితంగా అయితే తెలిసిద్ది. మాకైతే బాగా తెలుసండి, మా చుట్టుపక్కల వాళ్ళు కానీ, ఇంకా మాకు మనం ఈ సమాజంలోనే బతుకుతున్నాం కదా, సో అందువలన తెలుసు. ఏదైనా కానీ ఎక్కువ తండ్రికి పెద్ద కొడుకు మీదే ఉండిద్ది అనేసి అన్నది మరొకసారి అయితే నేనైతే తెలుసుకున్నానండి మోహన్ బాబు గారి ఫ్యామిలీ చూసి కూడా. ఇంతకీ మనకి అందరికీ తెలిసిందేను, ఏదో చిన్న ఘర్షణ అయ్యి మోహన్ బాబు గారు manchu manoj గారు మోహన్ బాబు గారి సెక్యూరిటీను సమ్ ఏదో వాళ్ళ ఇంట్లో వాళ్ళని కొట్టినట్లుగా కూడా ఆయన ఒక ఆడియో రిలీజ్ చేయడం కూడా మనం విన్నాము. మద్యానికి బానిస అయిపోయి నీ ఇష్టం వచ్చినట్లుగా నువ్వు ఇంట్లో ప్రవర్తిస్తున్నావు మనోజ్, నేను మీ అమ్మ ఎంత బాధపడుతున్నామో తెలుసా, నిన్ను చిన్నప్పటి నుంచి నేను ఎలా పెంచాను, ఎలా చూశాను అని ఈ విధంగా కూడా ఆయన ఆడియో అయితే రిలీజ్ చేయటం కూడా జరిగింది. ఇంకొకటి మనకి ఇప్పుడు ఈ గొడవలన్నీ ఎందుకు కారణం అనేది వాళ్ళ ఇంటి పని మనిషి కూడా పాపం కెమెరా లేదనుకొని ఆమె బయటకు వచ్చి చెప్పటం కూడా మనం చూసాము. ఇదంతా గొడవలకి కారణం కూడా manchu manoj గారి భార్య అదే భూమా మౌనిక గారని చెప్పటం కూడా జరిగింది. అలానే ఆమెకు ఒక భైరవరెడ్డి బాబు ఉన్నారు కదా, ఆ బాబు వలన కూడా కొంత అనేసేసి కూడా చెప్పటం కూడా జరిగింది. మళ్ళీ మోహన్ బాబు గారు మళ్ళీ ఇంకొక ఆడియో అయితే రిలీజ్ చేశారు. నా ఆస్తి నేను ఎవరికైనా ఇచ్చుకుంటాను, ఆస్తులు ఎక్కడికి పోవు, నా ఆస్తులు ముగ్గురికి వస్తాయి అనేసి అనటం కూడా జరిగింది. సో ఆమె పని మనిషి ఏంటంటే కొంచెం ఈయన మనోజ్ గారు భూమా మౌనిక గారిని వాళ్ళ అబ్బాయిని తీసుకొని రావటం కొంచెం వాళ్ళకి ఇష్టం లేదన్నట్లుగా కూడా మాట్లాడింది. కొంతమంది ఇష్టపడరండి, కొంతమంది ఇష్టపడతారు, అది మనందరికీ తెలిసిందే. సొంత బ్లడ్, సొంత బ్లడ్, సొంత బ్లడ్ ఈ విధంగా అయితే మాట్లాడుతుంటూ ఉంటారు, సొంత బ్లడ్. కానీ ఇప్పుడు ఏమైందండి, మోహన్ బాబు గారి సొంత బ్లడ్డే కదా, మరి అన్నదమ్ములు ఎందుకు గుద్దులాట గుద్దులాకి మీడియాకి ఎక్కటము, ఆస్తులని ఇదని, వాళ్ళ ఆస్తుల గురించి బయటకు వచ్చారో దేని గురించో బయటకు వచ్చారో తెలియదు. కానీ వాళ్ళు ఎంత ఘనము మీడియాకి బయటకు వచ్చి వాళ్ళ అది చేస్తున్నారు అంటే ప్రాబ్లమ్స్ అనేవి అందరికీ ఉన్నాయండి. వాళ్ళు పెద్దవాళ్ళు కాబట్టి మీడియా వాళ్ళని టార్గెట్ చేసింది. మనలాంటి చిన్న చిన్న ఫ్యామిలీ ఉన్న వాళ్ళకి ఎన్నో సమస్యలు, ఎన్నో గొడవలు ఉన్నాయి. అలా అనుకుంటే ఇంకా మనందరికీ తెలిసిందేనే, ఇంకా భూమా మౌనిక గారి వల్లనే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తున్నాయి, ఇవి ఇష్యూస్ అన్నీ ఆమె వల్లనే అనేసి అని అంటే, మరి అతను అంటే మనము పెద్దల మాట ఖచ్చితంగా వినాలి, పెద్దలు చెప్పిందే వినాలి. కానీ ఆయన ప్రేమించాడు, ఆమెను చేసుకున్నాడు, మరి చేసుకున్న ఆమెని వదులుకోలేడు కదా. ఇంకోటి ఆయన అన్నవి, మంచు మనోజ్ గారు అన్నవి నాకు చాలా కొన్ని వర్డ్స్ అయితే నాకు బాగా నచ్చినాయి అండి. ఎందుకు అనేసి అని అంటారేమో, ఆయన ఏం చెప్తున్నారంటే, నన్ను నమ్మి వచ్చింది, అలానే నేను వాళ్ళకి సపోర్ట్గా ఉండాలి కదా, నా బిడ్డకి అలానే నా భార్యకి నేను సపోర్ట్గా ఉండాలి కదా, ఆమెకి తల్లిదండ్రులు లేరు, ఆస్తి ఉన్నా కానీ ఏమున్నా కానీ మనిషికి మనిషి తోడు ఖచ్చితంగా అయితే ఉండాలి. వాళ్ళ అమ్మా నాన్న లేరు, నేను ఆమెను చూసుకోవాలి కదా, ఆమెకి నేను నా ఫ్యామిలీకి నేను సపోర్ట్ ఇవ్వాలి కదా అనేసి ఆయన అన్నాడు. అది మంచి మాట. ఎందుకంటే వాళ్ళు ఏదైనా గొడవలు ఉండని, వాళ్ళు తెలిసి తెలియక చేసిన తప్పులా తెలిసే వాళ్ళు విడిపోయారు. ఇతను ఈ మంచు మనోజ్ గారు వాళ్ళ భార్యని డివోర్స్ ఇయటం అతను చేసిన తప్పు ఏంటి, అలానే భూమా మౌనిక గారు వాళ్ళ హస్బెండ్కి ఎందుకు డివోర్స్ ఇచ్చేది అనేది వాళ్ళకే తెలియాలండి. బట్ ఏదేమైనా కానీ వాళ్ళు ఒకవేళ తప్పు చేస్తుంటే ఫలితం ఇదనే కూడా మనం అనుకోవచ్చు. ఏదేమైనా కానీ అయిపోయినప్పుడు వాళ్ళు ఎందుకు డివోర్స్ తీసుకున్నారో తెలియదు, కానీ అయిపోయినప్పుడు మరి ఆమెను నమ్మి వచ్చి వాళ్ళు ఎలా అయినా ఉండనివ్వండి, అంటే ఎలా అయినా అంటే ప్రపంచంలో వాళ్ళే కదండి, ప్రతి ఒక్కరు కూడా ఉన్నారు. ఇంటికి ఒక్కళ్ళు ఇద్దరు ఇప్పుడు అలానే ఉన్నారు. ప్రేమించటం, పెళ్లి చేసుకొని రావటం ఇవన్నీ కూడా ఇప్పుడు కామన్ అని చెప్పలేం, కానీ అవే జరుగుతున్నాయండి అసలు ఇప్పుడు అన్నీ కూడా. మరి ఆమెని వచ్చినప్పుడు ఆమెని సపోర్ట్ చేయాలి కదా, ఆమె వైపు ఉండాలి కదా. ఇప్పుడు ఏదైనా ఆల్రెడీ ఆమె ఎందుకు విడిపోయిందో భర్తతో తెలియదు, మరి ఈయన దగ్గర ఎలా ఉంటే ఎవరికైనా బాధ ఉండిద్దండి. ఎంత మరీ చండాలనుడికైనా మనసు ఉంటుంది, వాళ్ళకి బాధ ఉంటుంది. కానీ అలా ఆయన వాళ్ళ ఫ్యామిలీని అలా ఆమె వైపు నిలబడటం అనేది నాకు చాలా బాగా నచ్చింది. అలానే భైరవరెడ్డి ఉన్నాడు కదా అబ్బాయి, ధైరవరెడ్డి భైరవరెడ్డి అనుకుంటా అండి, ధైరవరెడ్డి. ఆయన్ని చూసుకోవటం కూడా మంచు మనోజ్ గారు చాలా బాగా చూసుకుంటున్నారండి. అది మరి అది ఇంక పాపం పుణ్యము వాళ్ళ రిలేషన్ గురించి భగవంతుడికే తెలియాలి, మనకు తెలియదు. కానీ ఆ పిల్లోడు కేరు కొన్ని కొన్ని వీడియోస్తో చూసినప్పుడు ఇదే కేరు ఆ అబ్బాయి లైఫ్ లాంగ్ ఆ అబ్బాయి మీద మనోజ్ గారికి ఉంటే మంచిది, ఉండాలి అనేసి కోరుకుందామండి. ఇంకపోతే విష్ణు గారు మంచు మోహన్ బాబు గారు ఎలా ఉంటారు, బయట ఎలా ఉంటారు, తండ్రి కుట్టు అనమాట, ఎలా ఉంటారో మనం చూసింది నేను. కానీ మరి కొంతమంది చెప్తారండి అలానే సాడీలు చెప్తాడు కాదు, బాగా ఇదిగా ఉంటారు కొంతమంది పెద్ద అబ్బాయిలు, అందరూ కాదు, కొంత అబ్బాయిలు అలానే సాడీలు చెప్తారండి. తమ్ముల మీద కానీ సొంత అక్క చెల్లెల మీద వాళ్ళకే అన్నీ దక్కాలని, వాళ్ళకే అన్నీ చెందాలని, వాళ్ళనే చూడాలని, వాళ్ళ పిల్లల్నే ప్రేమించాలని, వాళ్ళతోనే ఉండాలని, వాళ్ళు ఏదైతే తండ్రి సంపాదించిన ఆస్తులు వాళ్ళకే దక్కాలని చాలామంది ఉన్నారండి అలాంటి వాళ్ళు. ఇప్పుడు కూడా ఇప్పుడేంది, ఇప్పుడే కోకొల్లగా పెరిగిపోయారు ప్రతి కుటుంబంలో కూడా. అప్పుడంటే మన 80స్లో 70స్లో 90స్లో అంటే కొంచెం ఉన్న బంధాలకి విలువ ఉండేదండి. ఇప్పుడు ఎక్కడుంది బంధాలకి విలువ, ఎక్కడుంది బంధుత్వాలకి విలువ, ఎక్కడుంది? మొత్తం మనీ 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 ఉంటేనే ఏదైనా కానీ జరిగిపోయిద్దండి ఈ రోజుల్లో. కానీ మనీ ఉంటేనే జరిగిద్దని అని అనుకోలేము. అది ఇక్కడ పాపం మొన్నటిదాకా గొడవలు అవుతున్నాయి. manchu mohanbabu గారు హాస్పిటల్ అయ్యారు, డిశ్చార్జ్ అయ్యారు. మళ్ళీ ఆయన 2 వీడియోస్ కూడా, ఆడియోస్ కూడా విడుదల చేయటం జరిగింది. మళ్ళీ ఆయన వెళ్ళి జర్నలిస్ట్ ఏదైతే హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉన్నారో ఆయనకి వెళ్ళటం, ఆయన దగ్గరికి ఆయన్ని సారీ అడగటము, అవన్నీ కూడా మనం మన వీడియోస్ ద్వారా మనం చూస్తూనే ఉన్నాము. మరి ఈ టైంలో ఇప్పుడు వాళ్ళు వచ్చిన టాక్ ఏంటి, వాళ్ళ ఫ్యామిలీ మొత్తం కూర్చొని సెటిల్ చేసుకొని వాళ్ళకున్న ప్రాబ్లమ్స్. manchu మోహన్ బాబు గారు ఒక ఆడియోలో ఒక మాట అన్నారండి, మా ఫ్యామిలీ విషయాలు మా ఫ్యామిలీనే చూసుకుంటాము, ఎవరు మా మధ్యలోకి రానవసరం లేదు, మా ప్రాబ్లమ్స్ అన్నీ మేమే సాల్వ్ చేసుకుంటాము అన్నట్లుగా కూడా ఆయన అన్నారు. ఎందుకంటే మన సినీ ఇండస్ట్రీకి కొంచెం రామారావు గారు, ఎన్టీఆర్ గారు వీళ్ళందరితో వర్క్ చేసిన అతను, అలానే ఏజ్లో కూడా మన చిరంజీవి గారు, బాలకృష్ణ గారు వీళ్ళ ఏజ్లో కూడా కొంచెం పెద్ద అతను కాబట్టి సినిమా ఎట్లయినా కానీ ఆయన మొత్తం ఈ ఆస్తులన్నీ సంపాదించింది సినిమా ఫీల్డ్ మీదే కాబట్టి ఆయన కొన్ని కుటుంబాలు కూడా చెప్పుండొచ్చు న్యాయం అన్యాయం అనేది.
మరి ఈ రోజున ఎందుకు పాపం వాళ్ళ కుటుంబమే ఎలా వచ్చేసి మీడియాకు చిక్కుతుందో అదంతా కూడా మరి దేవుడికే తెలియాలండి. ఇంకపోతే మనకి మొన్న అయిపోయినాయి గొడవలు. మంచు మనోజ్ గారు డోర్ని బద్దలు కొట్టి లోపలికి వెళ్ళినప్పుడు, మీడియా వాళ్ళు కూడా లోపలికి వెళ్ళినప్పుడు ఆ మైక్ అనేది మోహన్ బాబు గారు తీసుకొని ఆయన ముఖం మీద విసరటము, ఆయన చెవికి దెబ్బ తగలటము, ఇవన్నీ కూడా మనం చూసిందేను. ఏదేమైనా కానీ మనకి మంచు మనోజ్ గారి గురించి కూడా, manchu vishnu గారి గురించి కూడా తెలుసు. గతంలో కూడా వీళ్ళిద్దరూ కొంచెం కొట్లాడుతున్నప్పుడు ఒక వీడియో రిలీజ్ అయినప్పుడు మేము ఫ్రాంక్ వీడియో అనేసి మనుషులు కూడా నమ్మించటం కూడా జరిగింది. కానీ ఎవరు నమ్మలేదులేండి ఆ వీడియో ఫ్రాంక్ అంటే. ఎందుకంటే ఫ్రాంక్ వీడియోలు ఏంటో రియల్ వీడియోలు అంటే మనుషులు అంతా గ్రహించలేని స్థితిలో అయితే ఇప్పట్లో ఎవరు లేరు. ఇంకపోతే మనకి manchu vishnu గారు వచ్చారు. ఆ విష్ణు గారు బౌన్సర్లు, మంచు మనోజ్ గారు బౌన్సర్లను కూడా కొంచెం యుద్ధం, అసలు మెయిన్ బౌన్సర్ల వల్లనే గొడవలు అవుతున్నాయి ఇదంతా కూడా. అంటే అదే ఇంకా మరి వాళ్ళు వాళ్ళు ఏమనుకున్నారు, ఆయనైతే హాస్పిటల్ నుంచి వెళ్ళి ఏదైతే ఆ జర్నలిస్ట్ని కలవటం జరిగింది మోహన్ బాబు గారు, ఆ ఫొటోస్ కూడా చూసాము. మళ్ళీ ఏమైంది, కొంచెం అయిపోయిందిలే. ఈలోపు మనకు బన్నీ గారి విషయం వచ్చేసరికి బన్నీ గారి మీద పడ్డారు మీడియా వాళ్ళంతా. పోనీలే ఇంకా వాళ్ళది అయిపోయింది, వీళ్ళ దగ్గరికి వస్తుందనుక మళ్ళీ మళ్ళీ వెళ్ళి మన మంచు మనోజ్ గారు కంప్లైంట్ ఇవ్వటం జరిగింది. ఒక వీడియోని కూడా రిలీజ్ చేయటం కూడా జరిగింది. ఎందుకంటే ఆయన ఏదో ఫంక్షన్ చేసుకున్నప్పుడు ఆయన ఏదో కరెంట్ ఆపేశారని విష్ణు గారు, మళ్ళీ అదే ఆయన జనరేటర్ తెచ్చుకుంటే అక్కడ పవర్ రాకుండా పంచదార పోసారని, ఆ పంచదార తీసుకొస్తున్న వీడియో కూడా ఫుటేజ్ కూడా ఇచ్చారనేసి బయటకు వచ్చిందనేసి మనం చూసాము. ఒకవేళ అది నిజమయ్యి ఆ విధంగా manchu vishnu గారు చేస్తే అది ఎంత పాపం అండి. కాదు, ఇప్పుడు ఇక్కడ అదే విషయం manchu vishnu గారు చేస్తే మరీ ఎందుకండి? ఎందుకైనా ఎవరు మీ అందరూ కూడా ఒక తండ్రి బిడ్డలే కదా, వేరే వాళ్ళైతే ఏం కాదు కదా. తల్లి కూడా మీకు వేరైనా కానీ చిన్నప్పటి నుంచి ఆవిడే వాళ్ళని పెంచింది. కానీ ఒకవేళ అలా చేస్తే మరి అది తప్పే కదండి. విష్ణు గారు అలా చేయటం తప్పే కదా. కాదు, వీళ్ళకి ఆస్తులు వాళ్ళకి వాళ్ళ ప్రేమ పెళ్లి చేసుకున్నారని ఒక కోపము, అలానే విని వాళ్ళ వైఫ్ విష్ణు గారి వైఫ్ వాళ్ళ ఫ్రెండ్నే కదా మన మంచు మనోజ్ గారు చేసుకుంది, ఆమెతో డివోర్స్ తీసుకున్నారనే కోపం కానీ, లేదా భూమిక, ఎందుకంటే వాళ్ళు వైఎస్ఆర్సీపీ, ఈమె భూమా మౌనికారెడ్డి గారేమో తెలుగుదేశం కాబట్టి ఆ పొలిటికల్ కోపమా, ఏ కోపం ఉన్నా కానీ అలా మరీ అంత క్రూరంగా ఉంటానంటే నమ్మబుద్ధి కావట్లేదండి. ఒకవేళ అలా ఉంటే అంతకన్నా ఇంకా ఏం మాట్లాడాలో కూడా మనకే అర్థం కావట్లేదు అనమాట. ఆ విధంగా కూడా మనుషులు ఉంటారా అనేసి విచిత్రంగా ఉంది నాకు. మరీ ఆస్తులు ఉంటాయండి, ఆస్తులు కావాలి ఈ రోజులు, ఆస్తులు లేని మరి ఈ విధంగానా మనుషుల మీద ఎంత కక్షలు తీర్చుకుంటే, సొంత తమ్ముడే కదా, కాదు సొంత తమ్ముడే కదా, మరీ అంత క్రూరంగా ఉండాలా? ఇప్పుడు ఆ మంచు మోహన్ బాబు గారు ఏమంటారు, నువ్వు డ్రింక్ చేస్తున్నారా అంటే, డ్రింక్ చేయనోళ్ళు ఎవరండి అసలు ఈ రోజుల్లో? డ్రింక్ చేయనోళ్ళు ఎవరున్నారు? ఎవరైనా ఉన్నారా అని అంటే వాళ్ళ వైపు మనం ఆశ్చర్యంగా చూడాల్సింది. ఎందుకంటే ప్రపంచం మొత్తం ఇప్పుడు ప్రభుత్వానికి ఆదాయం సగం మందు నుంచే వస్తుంది. ఆ మందు తాగి ఎట్లా జీవిస్తున్నారో మనం చూస్తానే ఉన్నాం. మరి మందు తాగిన వాళ్ళు ఎవరున్నారండి? ఏమో వాళ్ళ వైఫ్ మార్చుకునిద్దేమో. అతను కొన్ని ప్రాబ్లమ్స్లో డివోర్స్ తీసుకొని ఆ డిప్రెషన్లో మందుకు అలవాటు పడిపోయి తర్వాత మానుకుంటాడేమో. ఇప్పుడు ఆల్రెడీ ఒక బాబు ఉన్నాడు, ఆ బాబు బాధ్యత తీసుకున్నాడు, వాళ్ళ పాప ఉంది ఇప్పుడు. ఆ పాప ఇందాక నేను కొన్ని వీడియోస్లో చూస్తే సేమ్ మంచు మనోజ్ గారు లాగే ఉంది. ఎందుకంటే మనం చూస్తే మంచు మనోజ్ గారు భూమిక గారి ఫేసులు ఒకలాగే ఉంటాయి, ఆ నోస్ ఒకలాగే ఉంటాయి. ఆ పాప ఎంత క్యూట్గా ఉందో, రెండు చిన్న చిన్న పిలకలు వేసుకొని ఉంది, ఎంత బాగుంది. మరి ఆవిడ చాలా తెలివిగల ఆమె, ఎడ్యుకేటెడ్. అలాంటప్పుడు మరి నిదానంగా మార్చుకునిద్దేమో, ఎవరికి తెలుసు. పాపం మొన్న ఎవరో ఒక ఛానల్లో చూసాము, ఆయన ఆస్తులు manchu vishnu గారికి ఎన్ని ఆస్తులు ఉన్నాయి, మనోజ్ గారికి ఎన్ని ఆస్తులు ఉన్నాయి అని చూసినా ఆస్తులు కూడా మనకు వద్దులేను, ఎందుకంటే మనకు తెలియనప్పుడు మనం మాట్లాడకూడదు, అసలు మనం మాట్లాడకూడదు ఒక విషయాలు. కాకపోతే యాజ్ ఏ ఫ్యాన్ అనుకోండి, అభిమానం అనుకోండి, మనం మంచు మనోజ్ గారి గురించి అయితే మాట్లాడాలని నాకు ఈ వీడియో చేయాలని అనిపించిందండి. సో ఏదేమైనా కానీ ఒకవేళ manchu vishnu గారు అలా పంచదార వేసి ఆ జనరేటర్ల మీద అలా పాడు చేసి పాపం కరెంట్ రానియకుండా ఎందుకండి అంత కోపం? కాదు, సొంత తమ్ముడే కదా, మరీ అంత కోపం ఎంత మాత్రాన వేరే మ్యారేజ్ చేసుకొని ఉన్నా కానీ పొలిటికల్లో మీరేమన్నా పొలిటికల్లో ఇప్పుడు లేరు కదా, ఎప్పుడో ఒకసారి అట్లా ఉంటారు తప్ప సొంత తమ్ముడే కదా, కొంచెం ఎక్స్క్యూజ్ చేయొచ్చు కదా, పెద్దోడై ఉండి అంత ఎందుకంటాం. ఇంకోటి మనకి మంచు లక్ష్మీ ప్రసన్న గారు ఎప్పుడు కూడా మనోజ్ వైపే ఉండిద్దండి. ఆమె కొన్ని వీడియోస్ కూడా చెప్పటం కూడా జరిగింది, నా సపోర్ట్ ఎప్పుడు మనోజ్కే ఉండిద్దని. అలానే మొన్న మనకి ప్రెస్ మీట్ పెట్టి విష్ణు గారు చెప్పినప్పుడు కూడా మా అక్కకి నాకు ఏవైనా ఉండొచ్చు, మా అక్క నన్ను ఒక దెబ్బ వేయొచ్చు, నాకన్నా పెద్దది, ఆ మాట గురించే వాళ్ళిద్దరికి కూడా విభేదాలు ఉన్నాయని మనం అర్థం చేసుకోవచ్చండి. ఏదేమైనా కానీ మళ్ళీ మళ్ళీ వాళ్ళు మీడియాకు వస్తుంటే బాధగా ఉంది. ఎందుకంటే నాకెందుకో మంచు మనోజ్ గారిని చూస్తే ఒంటరోడు అయిపోయాడేమో అనేసి అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళ నాన్న manchu vishnu గారు ఒకటైపోయారు, అది మనకు క్లియర్గా తెలుస్తుంది. మరి ఈయనేమో మరి ఇప్పుడు ఇంట్లో ఉన్నాడో లేదో మనకు తెలియదండి. మా అమ్మ బర్త్డేకి మేము వెళ్ళినప్పుడు పార్టీ చేసుకున్నప్పుడు ఇలా చేసాడు అని ఆయనే స్వయంగా సీసీ ఫుటేజ్ని అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఒకవేళ అలా చేస్తే అది చాలా చాలా తప్పండి. విష్ణు గారు అయితే అలా చెయ్యకూడదు. ఎందుకంటే ఆస్తులు ఉండొచ్చు, ఆస్తులు ఈరోజు ఏమో మనోజ్ గారు కూడా సంపాదించుకుంటారేమో, ఎవరికి తెలుసు. కాదు, ఈయన విష్ణు గారు తీసినవన్నీ వాళ్ళ నాన్నగారు, ఇది విష్ణు గారేమి ఆస్తులు సంపాదించలేదు. అంటే మంచు మోహన్ బాబు గారు అంతా ఆస్తులు సంపాదించలేదు కదా. మరి మీ తండ్రి గారు ఆస్తి చూసే కదా మీరంటుంది, మరి ఇద్దరు సమానమే కదా, ఆయనకి తమ్ముడు ఉన్నాడని ఉండాలి కదా. సో ఏదేమైనా కానీ manchu vishnu గారు అలా చేయకుండా ఉంటే బాగుండు అని అనిపిస్తుంది. మళ్ళీ వాళ్ళందరూ కూడా కలిసిమెలిసి ఉండాలని, ఆ పుట్టిన పాపని చక్కగా అందరూ కూడా దగ్గర తీసుకోవాలని మనస్ఫూర్తిగా ఆశిద్దాము. తప్పులు అందరూ చేస్తారు, క్షమించిన వాడే మంచి మనసుని క్షమించిన వారు అనుకోండి. మళ్ళీ మంచు మోహన్ బాబు గారు కానీ మళ్ళీ వాళ్ళ చిన్న కొడుకుని క్షమించి దగ్గరకు తీసుకొని అందరూ కలిసి ఉండి ఇలా మీడియాకు పదే పదే తారసపడకుండా మీడియా వైపు రాకుండా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము. అలానే అందరూ కలిసి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.